idtv మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. Icon star Allu Arjun అనగానే మనలో తెలియని ఒక జోష్. Pushpa two trailer అంచనాలకు మించి రేసు గుర్రంలా దూసుకుపోతుంది. ఫ్యాన్స్ వెయిటింగ్ పీరియడ్ కు తెరపడింది. Pushpa two రూలింగ్ మొదలైంది. ఫస్ట్ పార్ట్తో పార్టీ లేదా పుష్ప అనిపించుకున్న ఐకాన్ స్టార్ బన్నీ ఇప్పుడు పార్టీ ఉంది పక్కా అనిపించేశాడు. బీహార్లో నిర్వహించిన భారీ ఈవెంట్లో లక్షలాది అభిమానుల హంగామా మధ్య జాతీయ ఉత్తమ నటుడు అల్లు అర్జున్ తన రాబోయే సినిమా పుష్ప టూ ట్రైలర్ను జనాల్లోకి వదిలాడు. ప్రతి ఫ్రేమ్ రిచ్గా ఉన్న ఈ ట్రైలర్ అభిమానుల రెండేళ్ల ఆకలి తీర్చేసింది. సుక్కు టేకింగ్ విజువల్స్ వేయిస్తుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఒక దాన్ని మించి మరొకటి అన్నట్లుగా ఉన్న ఈ డైలాగులు క్లాప్స్ కొట్టిస్తున్నాయి. పాటలు వాటిలో స్టెప్పులు అభిమానులను ఊపేస్తున్నాయి. బన్నీ రష్మిక లుక్స్ వేరే లెవెల్ అనే చెప్పాలి. రెండున్నర నిమిషాల పైబడి ఉన్న ఈ ట్రైలర్ రెండున్నర గంటల పైబడి సినిమాపై ఇప్పటికీ ఉన్న క్యూరియాసిటీ రెండున్నర రెట్లు పెంచేసిందని చెప్పే చెప్పాలి. ట్రైలర్లో ఏనుగు భారీ గీంకారంతో మొదలైన పుష్ప టూ గర్జన అడవుల్లో ఎర్రచందనం తరలించే సీన్కు వెళ్ళింది. తరువాత ఫారెస్ట్ మ్యాప్ చూస్తూ ఓ క్యారెక్టర్ లొకేషన్ను ప్లాన్ చేస్తుంది. ఆ వెంటనే జగపతి బాబు క్యారెక్టర్ ఎవడ్రా వాడు డబ్బంటే లెక్కలేదు అని వేసిన డైలాగ్ పుష్ప టూ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో చెప్పేసింది. మధ్యలో హిందీ డైలాగులు, తర్వాత పోరాట సన్నివేశాలు, అక్కడక్కడ కాస్త రొమాన్స్, ఫహద్ ఫాజిల్ విలనిజం, వీటన్నిటికీ మించి బన్నీ డైలాగ్ డెలివరీ, మేనరిజం, మధ్యలో ఐటమ్ సాంగ్ క్లిప్తో మెరిసిన శ్రీలీల, ఇలా ఒకటి కాదు రెండు కాదు మల్టిపుల్ ఎలిమెంట్స్తో pushpa two trailer అరాచకం చేస్తుంది. సోషల్ మీడియా వ్యూస్లో దూసుకుపోతూ డిసెంబర్ ఐదు నుంచి థియేటర్లలో ఎలాంటి సందడి ఉండబోతుందన్నది ఈ ట్రైలర్తోనే చెప్పేసింది. పుష్ప టూ సక్సెస్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండబోతుందని చెప్పేలా ట్రైలర్ సూపర్ సక్సెస్ అయింది. పుష్ప అంటే బ్రాండ్, పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్. పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్. ఇలాంటి డైలాగులు పుష్ప రూలింగ్ ఎలా ఉండబోతుందో చెప్పేస్తున్నాయి. సినిమా యూనిట్ నుంచి వినిపిస్తున్న టాక్ ఏంటంటే ఈ ట్రైలర్తోనే సంతోషపడవద్దట, సినిమాతో ఫుల్ మీల్స్ పెట్టబోతున్నారట. ఇది కేవలం పుష్ప టూ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరి ఆకలి తీర్చే బ్రేక్ఫాస్ట్ మాత్రమే అని, అసలైన విందు భోజనం అంటే ఏంటో పుష్ప రూలింగ్ చూపిస్తుందనే అంటున్నారు. ఇదే నిజమైతే Indian silver screen Pushpa ruling ఖాయమన్న అంచనాలు ఆకాశాన్ని తాకేస్తున్నాయి. ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల కలెక్షన్లు ఖాయమన్న మాట కూడా ట్రేడ్ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. ఇదండి సంగతి. మరిన్ని అప్డేట్ల కోసం మన ఐడిటీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.